హుస్నాబాద్ పట్టణానికి దాదాపు 7 కిలోమీటర్ల దూరంలో ఉమ్మాపూర్ గ్రామ పరిధిలో గల అత్యంత ఆహ్లాదకరంగా ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఎత్తైన పర్వత ప్రాంతాలను మరియు గుట్టల మధ్య ఉన్న మహాసముద్రాల గండి చెరువును జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరితో కలిసి రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఎత్తైన గుట్టలను కలుపుతూ మధ్యలో ఉన్న చెరువును చూడటానికి చాలామంది పర్యాటకులు వస్తారని స్థానిక ప్రజాప్రతినిధులు మంత్రి దృష్టికి తీసుకురాగా, ఈ ప్రాంతాన్నంతటినీ ఒక పెద్ద పర్యాటక క్షేత్రంగా చేయడం కోసం టూరిజం శాఖ వారితో సమావేశం నిర్వహించి ప్రణాళికాబద్ధంగా డెవలప్ చేద్దామని అధికారులకు సూచించారు.
అందరికి ఆదాయం కొట్టుకొని ఎవ్వని కాకుండా ఏ బదులు కలిసి ఉండి మనిషికి 10 రూపాయలు చూడండి. అట్లా చేస్తా.
బైరన్ చెరువు కూడా లింకప్, బైరన్ చెరువు కూడా దీనికి లింకప్.